చిత్తూరు జిల్లా నగరి నియోజకవర్గం బీజేపీ మహిళా మోర్చా జాతీయ కార్యవర్గ సభ్యురాలు ఎం నిషీధ రాజు ఆధ్వర్యంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ జన్మదినం సందర్భంగా సెప్టెంబర్ 17 నుండి అక్టోబర్ 2 వరకు సేవా కార్యక్రమంలో భాగంగా మహిళా మోర్చా తరపున పుత్తూరు 9, 10 వార్డుల్లో అంగన్వాడీ కేంద్రాన్ని పరిశీలించి తాగునీటి కోసం నీటి కుళాయిని తన వంతు సాయంగా ప్రారంభించారు. అంగన్వాడీ చిన్నారుల యోగక్షేమాలను తెలుసుకుని తినుబండారాలను పంచడం జరిగింది. నిషీధ రాజు మాట్లాడుతూ ఈ అంగన్వాడీ కేంద్రాన్ని ఆదర్శ అంగన్వాడీగా తీర్చిదిద్దాలని తెలియజేశారు. ఈ కార్యక్రమానికి బీజేపీ పుత్తూరు మండల అధ్యక్షుడు ఈ శ్రీధర్, జిల్లా కార్యదర్శి కోటకొండ బాబు, జిల్లా ఓబీసీ ఎగ్జిక్యూటివ్ మెంబర్ శంకర్, ఉపాధ్యక్షుడు ఎన్ మధు, ప్రధాన కార్యదర్శి మునుస్వామి, పుత్తూరు మండల బీజేపీ మహిళా మోర్చా నాయకురాలు భువనేశ్వరి, ధన, వేదవల్లి, నాయకులు వేలు, వినోద్, కార్యకర్తలు పాల్గొన్నారు.
10 రోజులు మాత్రం కష్టమే మేడం పిల్లలు రావడము.
కానీ ఉన్న పిల్లలు 6 నెలలు పడుతుంది మేడం రికవరీ అవ్వడానికి. ఇంట్లో గ్రోత్ నడుస్తున్నారు.
చాలా మంది అయితే పికప్ అయ్యారు.
తల్లిదండ్రులు చెప్తే మనం ఇక్కడ కేర్ చేసుకొని చేస్తే 6 నెలల లోపల బిడ్డ నార్మల్.
మనం ఏం చేస్తాం, ఒకవేళ రాలేదనుకోండి పిల్లలు ఎంతమంది ఉంటారు అలాంటి వాళ్ళు మీరు ఐడెంటిఫై చేయండి. మనం వాళ్ళ ఇంటికి వెళ్ళేసి మనం ఎంకరేజ్ చేద్దాం.
Okay sir.
ఓకేనా? ఒక్కొక్క రోజు వచ్చి నాకేం లేదు, పేరెంట్స్ లబ్ధిదారులు ఉన్నారు కదా వాళ్ళందరూ వచ్చి ఒక రోజు
మీరు మాకు ముందు ఇన్విటేషన్ పెట్టండి ఏ రోజని
అంటే వాళ్ళకి ఈ టైంకి రావాలి. ఎవరు బాలింతలు,
గర్భవతులు, బాలింతలు,
లాక్టేటింగ్ మదర్స్,
7 to 3.
తీసుకున్న వాళ్ళ మేడం thanks చెప్పాలా?